యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా దేశానికి నలభై ఏడో రాష్ట్రపతిగా క్యాపిటల్ హిల్ రొటొండాలో సుప్రీంకోర్టు జస్టిస్ రోబర్ట్స్ గారు డొనాల్డ్ జాన్ ట్రంప్ గారిని నలభై ఏడో రాష్ట్రపతిగా యుఎస్ఏకి ప్రమాణం చేయించారు. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు రిపబ్లిక్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయనకు రెండు వందల తొంభై ఐదు సీట్లు వచ్చినాయి. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు అప్పుడు వైస్ ప్రెసిడెంట్గా అక్కడ అమెరికా దేశంలో ఉన్న కమలా హ్యారిస్ పై పోటీ చేశారు. కమలా హ్యారిస్ వచ్చేసేమో డెమోక్రటిక్ పార్టీ నుంచి పోటీ చేసింది. ఆమెకేమో రెండు వందల ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి మొత్తము. ట్రంప్కేమో రెండు వందల తొంభై ఐదు సీట్లు వచ్చినాయి, కమలా హ్యారిస్కేమో రెండు వందల ఇరవై ఆరు వచ్చినాయి. అక్కడ అమెరికాలో ఒక రాష్ట్రపతికి ఎన్నిక కావాలంటే, ఒక ప్రెసిడెంట్గా ఎన్నిక కావాలంటే మొత్తము రెండు వందల డెబ్బై సీట్లు రావాలి. అదే కాకుండా అమెరికాలో ఒక president నాలుగు సంవత్సరాలు మాత్రమే పనిచేస్తాడు. అదే మన India లో అయితే ఒక president ఐదు సంవత్సరాలు పనిచేస్తాడు. అదే కాకుండా అమెరికాలో మొత్తము ఒక్కసారి ఒక్కసారి ఎలక్ట్ అయిన president ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు టూ టర్మ్స్ మాత్రమే ప్రెసిడెంట్గా చేయనిచుకో చేయడానికి అక్కడ ఉంటుంది. టూ టర్మ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఛాన్స్ అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తీసుకుంటే బరాక్ ఒబామా గారు ఉన్నారు కదా, ఆయన టూ టర్మ్స్ యుఎస్ ప్రెసిడెంట్గా పనిచేస్తారు. టూ టర్మ్స్ అయిపోయిన తర్వాత అతనికి ఛాన్స్ లేదు. అదే మన India లో అయితే ఇట్లా ఎన్నిసార్లు అయినా ప్రెసిడెంట్గా చేయొచ్చు, మన దగ్గర లిమిట్ అనేది ఏం లేదు. ఇక్కడ మనం ఒకసారి ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ గారు అక్కడ ప్రెసిడెంట్గా ప్రమాణం చేసిన తర్వాత ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రెసిడెంట్గా అతను ఎన్నికైన తర్వాత ఏమన్నాడు అంటే, ఎవరైతే ఇమిగ్రెంట్స్ వలస వచ్చిన వాళ్ళు ఉంటారో, అంటే అమెరికాకు అక్కడ వెళ్ళిపోయి ఇమిగ్రెంట్స్ కొంతమంది ఇల్లీగల్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి వలస వచ్చిన వాళ్ళు ఉంటారో, ఫస్ట్ ఇలా వీళ్ళందరి పైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటా అని చెప్పిండు. అదే కాకుండా గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో అదే గల్ఫ్ ఆఫ్ మెక్సికోని గల్ఫ్ ఆఫ్ అమెరికాగా పేరు మారుస్తా అని చెప్పిండు. అదే కాకుండా యుఎస్ అండ్ మెక్సికో బార్డర్లో ఎమర్జెన్సీ కూడా క్రియేట్ చేస్తా అని చెప్పిండు. ఇది కాకుండా ఇంకోటి ఏం చెప్పిండంటే, పనామా క్యానల్ ఉంది కదా, ఆ పనామా క్యానల్ కూడా రీక్లెయిమ్ చేసుకుంటా అని చెప్పిండు. ఇక్కడ మన భారతదేశం నుంచి ఆయన ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు ఉన్నారు కదా, డొనాల్డ్ ట్రంప్ గారు ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు దానికి అటెండ్ అయ్యారు. ఇక్కడ మనము మెయిన్ ఇంపార్టెంట్గా ట్రంప్ గారు సిటిజన్షిప్ గురించి మాట్లాడారు. ఒకసారి ఆ సిటిజన్షిప్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ సిటిజన్షిప్ అనేది అక్కడ దేశంలో అక్కడ ఫోర్టీన్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారము వాళ్ళ రాజ్యాంగంలో ఎవరైనా ఒక బాబు కానీ ఒక పాప కానీ వాళ్ళ దేశంలో పుడితే అక్కడ ఆటోమేటిక్గా సిటిజన్ అయిపోతారు. అంటే ఆ దేశంలో పుడితే చాలు అక్కడ సిటిజన్ అయిపోతారు. అందుకే ఇక్కడ ఉన్న వేరే కంట్రీస్ కానీ ఇండియన్స్ కానీ ఆస్ట్రేలియన్స్ కానీ వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడనే పిల్లల్ని కనడం అనేది ఉంది. అక్కడ పిల్లల్ని కంటే ఏంది, అక్కడ పిల్లలు పుట్టిరంటే అక్కడ సిటిజన్ అయిపోతారు ఆటోమేటిక్గా. సో ఇక్కడ ట్రంప్ ఏం చెప్పిండంటే ఫస్ట్ దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకుంటా అని చెప్పిండు. ఇక్కడ ట్రంప్ కూడా ఏం చేసిండంటే ఇక్కడ ఫోర్టీన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారము అక్కడ ఎవరైనా పుడితే అక్కడ సిటిజన్ అయిపోతారు కదా, దీన్ని నేను రద్దు చేస్తా అని చెప్పిండు. రద్దు చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎన్నో దేశాల నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరిపైన ఎఫెక్ట్ పడుతుంది, చాలా వరకు ఎఫెక్ట్ పడుతుంది.
సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే అక్కడ హెచ్ వన్ బి వీసా పైన కానీ లేకుంటే హెచ్ ఫోర్ హెచ్ ఫోర్ ఉంటుంది కదా, డిపెండెంట్ వీసా ఉంటుంది కదా, ఇట్లా ఉన్న వాళ్ళపైన చాలా మాత్రం ఎఫెక్ట్ పడుతుంది. మెయిన్ ఇంపార్టెంట్గా వచ్చేసి అయితే మన దేశంలో అంటే మన ఇండియన్ దేశం నుంచి, భారతదేశం నుంచి ఎవరైతే అక్కడికి వెళ్ళి బతుకుతున్నారో లేకుంటే జాబ్స్ చేస్తున్నారో ఇంకా వేరే వేరే పనుల కోసం చదువుకోవడానికి వెళ్ళిన వారు ఉంటారో వీళ్ళపైన అయితే ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా ప్రకారము మన ఇండియన్స్ యాభై లక్షల కంటే ఎక్కువ వాళ్ళ దేశంలో ఉన్నారు. అంటే వాళ్ళ దేశంలో ఉన్న జనాభాతో పోల్చుకుంటే one point four seven percent మన వాళ్ళే అక్కడ ఉన్నారంట. అంటే స్టూడెంట్స్ కానీ లేకుంటే అక్కడికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ ఉన్నారంట. అక్కడ సిటిజన్షిప్ ఇది ఇప్పుడే ఇప్పుడే అమలు అవ్వదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ట్వంటీ తర్వాత ఇది మొత్తం ఆర్డర్ అనేది అమల్లోకి వస్తుంది. అంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పైన ట్రంప్ గారు సిగ్నేచర్ చేసారు దీనిపైన సిటిజన్షిప్ యాక్ట్ యాక్ట్ గురించి. ఇది ఇప్పుడే అక్కడ అమలు అవ్వదు, ఎప్పుడు ఫిబ్రవరి ట్వంటీ తర్వాత అమలు అవుతుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ డేట్ మధ్యలో ఫిబ్రవరి కన్నా ముందు ఎవరైతే అక్కడ పుడతారో వాళ్ళకి అక్కడ సిటిజన్షిప్ వస్తుంది. ఇక్కడ ఏంది ఫిబ్రవరి ట్వంటీ తర్వాత ఇది అప్లై కాబోతుంది పోతు అప్లై కాబోతుంది కాబట్టి అంతకన్నా ముందు అక్కడ పుడతారు కదా, వాళ్ళకు ఆటోమేటిక్గా సిటిజన్షిప్ అనేది వస్తుంది. ఇక్కడ ఎవరు మెయిన్గా ఎఫెక్ట్ అవుతారంటే ఎవరైతే హెచ్ వన్ బి ఉన్నారో లేకుంటే హెచ్ ఫోర్ ఉన్నారో లేకుంటే స్టూడెంట్స్ అక్కడ చదువుకోవడానికి వెళ్ళారో వీళ్ళకు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ ఒకవేళ సిటిజన్షిప్ రావాలని చెప్పినా కూడా ఒక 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 రూల్ పెట్టారు అక్కడ. ఏంటంటే ఎవరైనా పేరెంట్స్ ఇద్దరిలో ఎవరో ఒకరు అక్కడ సిటిజన్ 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 అయి ఉండాలి. సిటిజన్ అయి ఉంటేనే వాళ్ళకు పిల్లలకు అనేది వీళ్ళకు సిటిజన్షిప్ అనేది వస్తుందని కూడా ట్రంప్ చెప్పారు. అంటే ఈ ట్వంటీ తర్వాత ఒకవేళ అక్కడ పిల్లలు పుట్టినా కూడా ఎవరికైతే తల్లిదండ్రుల్లో ఇద్దరికి ఎవరికైనా ఒకరికి సిటిజన్షిప్ ఉంటే ఈ ట్వంటీ తర్వాత పుట్టితే కూడా ఆ పిల్లలకి సిటిజన్షిప్ అనేది వస్తుంది. ఇది ఒకటే ఉంది. కాకపోతే అక్కడ ఫోర్టీన్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ప్రకారం వాళ్ళ రాజ్యాంగంలో ఇది ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు కోర్టులో కూడా ఛాలెంజ్ చేస్తారు. ట్రంప్ రాజ్యాంగానికి విరుద్ధంగా పోతుండు, రాజ్యాంగాన్ని అధిగమిస్తుండని చెప్పి, రాజ్యాంగానికి విరుద్ధంగా పోతుండని చెప్పి అక్కడ కోర్టులు కూడా నడుస్తున్నాయి. కోర్టులో వర్డిక్ట్ వచ్చినాక మనం చూడాలి అంటే ఈ సిటిజన్షిప్ నిజంగా అమలు అవుతుందా లేదా కూడా ఇంకా అక్కడ పెండింగ్లోనే ఉంది. ఎందుకంటే కోర్టులో వాళ్ళందరూ మొత్తం కేసులు వేసి దాన్ని ఛాలెంజ్ చేసిర్రు, ఈ సిటిజన్షిప్ యాక్ట్ గురించి ఛాలెంజ్ చేసిర్రు. ఈ వర్డిక్ట్ వచ్చిన తర్వాత అది అమలు అవుతుందో లేదో చూడాలి. ఒకవేళ వర్డిక్ట్ ట్రంప్కి కానీ సపోర్టింగ్గా వస్తే ఫిబ్రవరి ట్వంటీ తర్వాత ఇది అమలు అయిపోతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.